Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం మనము సామాన్య 16వ ఆదివారంలో ఉన్నాం. ఈ ఆదివారంలో మొదటి పట్టణము మరి ఆది కాండములో మరి అబ్రహాము మరి ఏ విధంగా ఆతిథ్యం ఇచ్చి మరి ముగ్గురు వ్యక్తులు ఆతిథ్యం ఇచ్చినప్పుడు వారు దీవించి వెళ్తున్నారు. మరి ఇదే సంవత్సరానికి మేము వచ్చేసరికి మరి సారా మరి కుమారుని కనును అని చెప్పేసి మరి దీవించి వెళ్తున్నారు. అబ్రహాము ఆతిథ్యం ఇచ్చి మరి ఈ యొక్క ఇస్సాకు సంతాన భాగ్యాన్ని పొందాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ముగ్గురు వ్యక్తులు కూడా ఎవరికి గుర్తుగా ఉన్నారు, సాదృశ్యంగా ఉన్నారు అంటే త్రిత్వైక సర్వేశ్వరునికి సాదృశ్యంగా ఉన్నారు. ఎందుకంటే ముగ్గురు వ్యక్తులు పితా, పుత్ర, పవిత్ర ఆత్మ అను ఆ యొక్క చిహ్నాన్ని మనము ఆదికాండంలో చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు సువిశేషంలో చూసినట్లయితే మరి మార్తమ్మ, మరియమ్మ, మరి మార్తమ్మ యేసు ప్రభుని తన ఇంటికి ఆహ్వానించుకొని మరి యొక్క ఇంటిలో కూర్చుండబెట్టి మార్తమ్మ అనేక పనులతో సతమతం అవుతుండగా యేసు ప్రభు పాదముల చెంత మరియమ్మ కూర్చొని అతని యొక్క మాటలు వింటూ ఉంది. అప్పుడు మరి మార్తమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నువ్వు గమనించటం లేదా, మరి యేసు ప్రభు ఆహ్వానించినప్పుడు యేసు ప్రభు ఒక్కడే వెళ్ళి ఉండే ఒక్కడే ఉన్నాడని చెప్పేసి మనం అనుకోదు. ఎంతో మంది వెళ్ళొచ్చు, మరి శిష్యులు కావచ్చు, మరి ఎంతో మంది అప్పుడు మరి అక్కడ ఉన్న జన సమూహంలో చాలా మంది వెళ్ళొచ్చు. మరి వారికి సరిపోను, మరి మార్తమ్మ ఎన్నో పనులతో ఉండవచ్చు. అప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మరి ప్రభువా నీ ఎన్నో పనులతో సతమతం అవుతుంటే మరి ఆ సోదరి నీ దగ్గర కూర్చుని ఉంటే గమనించట్లేదా, మనం పంపించచ్చు కదా అన్నప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, మార్తమ్మ మార్తమ్మ నువ్వు అనేక పనులతో ఆతురత పడుచున్నావు, కానీ నీ సోదరి మరియమ్మ ఉన్నతమైనది ఎన్నుకున్నదని చెప్పేసి ఆ దేవుడు సమాధానం ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రోజులలో మరి స్త్రీలకు ఎటువంటి గుర్తింపు లేదు. కనీసం సమాజంలో వారిని కనీసం వారికి వాళ్ళకి ఒక గుర్తింపు అనేది లేదు. చిన్నపిల్లలకి స్త్రీలకు అసలుగా గుర్తింపు లేదు. అలాంటి సమాజంలో, అలాంటి సిచ్యువేషన్స్ లో మరి ఎక్కడ మేల్ డామినేటెడ్ సొసైటీ, అది ఆ పురుషులకి ఎక్కువ ప్రాధాన్యత చేసే సొసైటీ. ఆ టైంలో కూడా మరి మార్తమ్మ అంత ధైర్యంగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మరి నాకు ఇలా జరుగుతుంది, ఇక్కడ మన ఈ రోజులలో కూడా ప్రియ సహోదరి సహోదరులారా, మరి గృహహింసలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో మరి ఎంతో మంది స్త్రీలు మరి ఇళ్లలో చెప్పలేని బాధలతోని, చెప్పలేని ఇబ్బందులతోని గృహహింసలకు పాల్పడుతున్నప్పుడు వాళ్ళు ప్రార్థించాలి. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మార్తమ్మ ప్రార్థించింది కదా, ఏమని, ప్రభువా నువ్వు గమనించటం లేదా నేను పడుతున్న బాధ, ప్రభువా నువ్వు గమనించడం లేదా ఏ విధంగా ప్రార్థించినప్పుడు యేసు ప్రభు మరి దానికి ప్రత్యుత్తరం ఇచ్చాడు. అదే విధంగా ఈ రోజులలో మరి ఎంతో మంది స్త్రీలు గృహహింసల కింద బాధపడుచున్నారు. ఎంతో మంది స్త్రీలు చదువుకొని కూడా ఏమని కిచెన్ లోన మాత్రమే వాళ్ళ జీవితాంతము మరి పనులు చేస్తూ కుటుంబానికి సేవ చేస్తూ ఉంటే వారి యొక్క పనిని ఎవరు గుర్తించకపోవడము, ఎన్నో అవమానాలు, ఇంట్లో ఎన్నో భర్తతో వేధింపులు ఉన్న ఆ యొక్క స్త్రీలు మరి మార్తమ్మలాగా ధైర్యంగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అనాలి, ప్రభువా నువ్వు గమనించటం లేదా నేను చేస్తున్న కష్టం, ప్రభువా నువ్వు గమనించటం లేదా నా బాధలు అని చెప్పేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మొరపెట్టాలి.
అప్పుడు యేసు ప్రభు మనకు సమాధానం ఇస్తారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే మొదటి పట్టణంలో ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వాదం పొందుకున్న అబ్రహాము ఇటు ఆతిథ్యము మరి ప్రార్థన సేవ, మరియమ్మ ఉన్నతమైనది ఎన్నుకున్నది, ఉత్తమమైనది ఎన్నుకున్నది యేసు ప్రభు చెప్తున్నాడు. అది యేసు ప్రభు పాదాల చెంత కూర్చొని ప్రార్థన, ఆ యేసు ప్రభు వాక్యాన్ని వింటున్న మరియమ్మ ఇటు ప్రార్థన ఇటు సేవ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవే. అటు మొదటి పట్టణంలో సేవ చేసి మరి ఇస్సాకును దీవెనగా పొందాడు అబ్రహాం. అదేవిధంగా మరి ప్రభు చెంత, ప్రభు పాదముల చెంత మరి కూర్చొని మరియమ్మ ఆ దేవుని యేసు ప్రభు యొక్క దృష్టిలో మరి ఉన్నతమైనదిగా ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితంలో కేవలము వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, ఇటు సేవ ఇటు ప్రార్థన రెండు కూడా మనకు రెండు కళ్ళ లాంటివి. కేవలం ప్రార్థన మాత్రమే చేస్తా అంటే సరిపోదు, కేవలం వాక్యాన్ని వింటా అంటే మాత్రమే సరిపోదు. మనం ఇటు సేవ చేయాలి, ఇటు ప్రార్థన చేయాలి, ఇటు పని చేయాలి, ఇటు ప్రార్థన చేయాలి. వర్క్ is like worship అని చెప్పేసి బెనెడిక్టైన్ మరి మంకు చెప్పాడు. వర్క్ is a worship. సేవ ప్రార్థన రెండు కూడా కలిసికట్టుగా పోవాలి. మరి ఇంట్లో మనం కూడా చూస్తున్నాం, మరి తల్లిదండ్రులు ఎంతో పని చేస్తూ ఉంటారు. సరే నేను ప్రార్థన చేసుకుంటాను, నేను పని చేయనంటే కుదరదు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ యొక్క బిజీ బిజీ వరల్డ్లో మనం ఉన్నతమైనది ఎన్నుకోవాలి. ఉన్నతమైనది మరి మనం ఎలాగైతే అన్ని డిస్ట్రాక్షన్స్ పక్కన పెట్టేసి ప్రభు పాదాల చెంత ఎలా కూర్చుందో, మనం కూడా అన్నిటికంటే ఉన్నతమైనది, అన్నిటికంటే మెరుగైనది ఏంటి, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అని మనం గ్రహించగలగాలి. దేవుని చిత్తాన్ని మనము మరి చిత్త ప్రకారము మనం ఉన్నతమైనది ఎన్నుకునే భాగ్యము మనకు దయచేయమని మనం ప్రార్థన చేసుకుందాం. God bless you all. Thank.